దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము యేసును చూచినప్పుడు అత్యానందము. మత్తయి సువార్త 2 అధ్యాయం 10-11 వచనములు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఆ ఇంటిలోనికి వచ్చి యేసును చూచి సాగిలపడి నమస్కారం చేసి బంగారము, సాంబ్రాణి, బోళము కానుకలుగా సమర్పించిరి. ముఖ్య అంశం ఏమనగా, జ్ఞానులకు ఎప్పుడు ఆనందం కలిగింది? తారను చూచినప్పుడు కాదుగా, ఇశ్రాయేలు దేశమునకు వచ్చినప్పుడు కాదుగా, హేరోదు రాజైన రాజభవనంలోనికి వెళ్ళి వ్యక్తిగతంగా ముఖాముఖిగా చూచి కూర్చొని మాట్లాడినప్పుడు కాదుగా, తాము తెచ్చిన సమాచారము నిజమా కాదా అని హేరోదు రాజు తన ఆస్థాన విద్వాంసుల చేత తన గ్రంథములను పరిశోధించి తెలుసుకొని నిర్ధారించుకున్నందుకు కాదుగా, యేసు ఉన్న ఇంటిలోనికి అనగా ఆ పశువుల పాకలోనికి వచ్చి యేసును చూస్తే తప్ప వారికి ఆనందం కలగలేదు. మనము కూడా యేసును గూర్చి సమాచారము తెలిసిన మనమంతా ముఖ్యముగా ఈ గొప్ప మాట, యేసును గూర్చి సమాచారం తెలిసినా నిన్ను కానీ నన్ను కానీ మనందరికీ యేసు యొద్దకు త్రోవ చూపుచున్న నక్షత్రం ఒకటి మనకు తగిలిన, ఈ క్రమంలో రాజులే మనకు పరిచయమైన, మనకు వచ్చిన సమాచారం గొప్పదని నిర్ధారణ అయినా యేసు ఉన్న ఇంటికి వచ్చే వరకు నిజమైన ఆనందం ఉండదు అన్న సత్యమును దీని సారాంశంలో మనకు అర్థమవుతుంది కదా. యేసు ఎక్కడైతే వేంచేసి ఉన్నాడో, ఎక్కడైతే నివసిస్తూ ఉన్నాడో, ఎక్కడైతే అల్లాడుతూ ఉన్నాడో, ఆత్మలో ఎక్కడైతే ఆసీనుడై ఉన్నాడో, హృదయములలో ఎక్కడైతే మాట్లాడుతూ ఉన్నాడో ఆ చోటికి మనము వచ్చే వరకు కూడా ఎలాంటి ప్రయోజనం సిద్ధించదు, ఆనందము ఉండదు. నానాటికి తీసికట్టు పరిస్థితులు మెరుగవడం లేదు, ఆత్మలో చైతన్యం లేదు, ఆత్మలో చూడగలిగే స్థితి కనబడడం లేదు, ఆత్మలో కొనిపోబడి స్థితి లేదు, ఆత్మ చేత నడిపింపబడే స్థితి లేదు, అసలు ఆత్మ సంబంధమే మనకు కనబడతలేదు. మనలో కూడా ఒక ఆత్మ ఉన్నది అన్న ధ్యానము తప్ప ఆత్మకు ఎప్పుడు చైతన్యం కలిగింది, ఆత్మ ప్రచురింపబడిందా, ప్రజ్వరిలింపబడిందా, ఆత్మ వెలిగింపబడిందా, ఆత్మ చూడగలుగుతుందా, ఆత్మ దైవాత్మతో శుద్ధి చేయబడిందా, అసలు ఆత్మ సంబంధంగా ఏమి కలుగుతుంది, మనకు ఆనందం కలుగుతుందా? అందుచేత మనం అందరము కూడా నిజమైన ఆనందము, నిజమైన సంతోషము ఆత్మలో పెళ్ళుబికి రావాలంటే యేసు ఉన్న చోటికి రావాలి. యేసు ఉన్న ఎక్కడైతే దేవాలయంలో ఉండినా, అది గెత్సెమనే తోటలో ఉండినా అక్కడికి వెళ్ళడానికి మనం సిద్ధపడి ఉండాలి. యేసు ప్రభువులు వారు ఎక్కడ ఉంటారు అన్నదానికి మనము చూడగలిగితే యేసు ఉన్న ఇంటిలో ఎట్లాంటి ఆనందము ఉంటుంది అని అంటే, యోబు గ్రంథము 39వ అధ్యాయము 20వ వచనంలో, యోబు గ్రంథం 39 అధ్యాయము 18 నుంచి. గుర్రము లేచినప్పుడు గుర్రమును దాని రౌతును తిరస్కరించును. గుర్రమునకు నీవు బలమిచ్చితివా? జాలు వెంట్రుకలతో దాని మెడను కప్పితివా? మిడత వలె అది గంతులు వేయనట్లు చేదువా? దాని నాసికారంధ్ర ధ్వని భీకరము. మైదానములో అది కాలు దువ్వి తన బలమును బట్టి సంతోషించును. 25వ వచనం. బాకానాదము వినినప్పుడు అది ఆహా ఆహా అనుకుని దూరముగా నుండి యుద్ధ వాసన తెలుసుకొనును. సేనాధిపతుల ఆర్భాటంతో యుద్ధ ఘోషను వినును. గుర్రములే ఎంతో సంతోషంగా ఉంటున్నాయి యుద్ధము అనేటప్పటికీ, ఆ యొక్క వాసన తగిలేటప్పటికి ఆ సంతోషంగా ఉంటుందంట. అదే నెహెమ్యా గ్రంథము 12వ అధ్యాయము 43వ వచనంలో, మరియు దేవుడు తమకు మహా ఆనందము కలుగచేసెనని ఆ దినమునే వారు గొప్ప బలులు అర్పించి సంతోషించిరి. వారి భార్యలు పిల్లలు కూడా సంతోషించిరి. అందువలన యెరూషలేములో పుట్టిన ఆనంద ధ్వని బహు దూరముగా వినబడిందంట. వారు చేసిన గొప్ప కార్యములకు ఆ యొక్క యెరూషలేము గోడలు పగిలిపోయినప్పుడు, పడిపోయినప్పుడు వారంతా కూడా మరి ఎంతో జాగ్రత్తగా శత్రువులు వచ్చినప్పటికీ కూడా కట్టినప్పుడు వారు ఆ చివరి దశలో వారు అన్నీ కూడా సమర్పించుకున్నప్పుడు అదంతా కూడా చూసి ఆనంద ధ్వని వచ్చిందంట వారి మధ్యలోనికి. అంతగా వారు సంతోషించగలిగారు. ఎప్పుడైతే ఆ ప్రభులోని ఆనందిస్తారో ఎవరు ఆనందపడతారు అంటే కీర్తన గ్రంథం 51 అధ్యాయంలో కూడా రక్షణ ఎవరిలో ఉంటుందో ఆనందము అప్పుడు వారికి మేలు కలుగు చేస్తుందంట, లాభమును కలుగు చేస్తుందంట, ఫలము మరి మనకి వస్తుందంట. అనగా భౌతికముగా, ఆర్థికముగా ఆనందముగా ఉంటారంట. లౌకికంగా కలిగిన ప్రయోజనములను బట్టి కాక దేవునిని బట్టి, ఆయన వాక్యమును బట్టి, ఆయన ఇచ్చిన రక్షణను బట్టి ఎవరైతే ఆనందముగా ఉంటారో ఆ దైవికమైన ఆత్మ సంబంధమైన ఆనందములో ఉండి పాటలు పాడితే అక్కడకు ఆయన వచ్చేస్తాడట. దేవునికి ఎక్కడ ఉంది ఆనందం? మనమంతా కూడా వాక్యమును బట్టి ఆనందిస్తున్నామా, రక్షణను బట్టి ఆనందిస్తున్నామా, ఆయనను బట్టి ఆనందిస్తున్నామా అనే దాన్ని బట్టి దేవుడు చూస్తూ ఉంటాడట. ఆ విషయంలో ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టములు వచ్చినా, బాధలుండినా, నిందలుండినా, అనారోగ్య పరిస్థితులుండినా, అవమానములుండినా దేవునిని బట్టి, దేవుని యొక్క వాక్యమును బట్టి, ఆత్మను బట్టి, దేవుని యొక్క ఆత్మను బట్టి మనమంతా కూడా ఆనందముగా పాటలు పాడుతున్నాం అనుకోండి, దేవుడే పరలోకం నుండి పరలోకమును వదిలిపెట్టి మన మధ్యలో ఉంటాడట, నివసిస్తాడట. భక్తులు ఏమంటున్నారంటే ఇక్కడ ఉన్నందుకు కాదు, ఆహా బోర ఎప్పుడు ధ్వనించును, ఆహా నా ఆశ ఎప్పుడు తీరునో అని కదా అంటున్నారు. ఆహా ఇక్కడ కలిగిన దానికి, వచ్చిన దానికి, మెచ్చిన దానికి ఇప్పుడు ఆహా అని ఎప్పుడు ఆనందపడుచున్నారు? బూర మ్రోగిందా? ఎప్పుడు మ్రోగుతుంది అంటే దాని కొరకు ఇప్పుడే ఆహా అంటున్నారు. అంటే కలిగిన మేలులను బట్టి, వచ్చిన లాభమును బట్టి, ఏదో కలిసి వచ్చిన దానిని బట్టి కాదుగా, కలగబోయే దాన్ని బట్టి, జరగబోయే దాన్ని బట్టి మహిమను తలంచుకొని ఆనందపడిపోవాలి క్రైస్తవుడు. అనగా ఎప్పుడు బూర మ్రోగుతుంది? మనము సిద్ధపడి రెండో రాకడకు సిద్ధపడినప్పుడు, యేసు వచ్చినప్పుడు, మొదటి రాకడగా యేసు ఈ యొక్క లోకంలోనికి పాపులమైన మన మధ్యలో ఉండినప్పుడు మనకి ఎంతో సంతోషం కలిగి యేసు ఉన్న ఇంటిలోనికి వెళ్తే ఆ సంతోషం మనకి పరిపూర్ణం చేస్తాడని చెప్తున్నారు కదా. అదే విధంగా ఇంకా ఎక్కువగా ఎందులో ఆనందపడాలంట, మనము బూర ఎప్పుడైతే మ్రోగుతుందో దేవుని యొక్క మరి రెండో రాకడ ఆయన మరల మరల మనల్ని పరలోకం తీసుకువెళ్ళడానికి ఎప్పుడైతే మనము సిద్ధపడి ఉంటామో, ఆ బోర మ్రోగుతుందో, ఆ బోర యొక్క ధ్వనిని మనము వింటామో, అప్పుడు కదా మనము ఇంకా ఆనందపడాలని దేవుడు మనకి మొదటి రాకడ, రెండో రాకడ కూడా సిద్ధపాటు. మొదటి రాకడలో ఆయన వచ్చాడు, మనందరినీ సిద్ధపరిచినాడు. రెండో రాకడలో మరి మనమంతా తీసుకెళ్ళడానికి కూడా మరి ఆనందపడాలట. అటువంటి ఆనందం కలిగి ఆయన యొక్క రాకడకు ఎదురు చూసే వారంగా మనం అందరం ఉండేలాగా మనం అందరినీ కూడా దీవించి సిద్ధపరచును గాక. మరికొన్ని విషయంలో రేపటి దినం నేర్చుకోవడానికి దేవుడు సహాయం చేయను గాక. ఆమేన్.